హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వేస్తున్నప్పుడు జాతీయ రహదారి ఏదైతే ఉందో దాన్ని గొల్లపూడి వరకు పెంచాలి, ఆ విజయవాడ హైవేకి సంబంధించి గొల్లపూడి వరకు విస్తరించాలి అనేది దీనికి సంబంధించి కేంద్రానికి విజ్ఞప్తి చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. అత్యంత రద్దీగా ఉండే హైదరాబాద్ విజయవాడ హైవే సిక్స్టీ ఫైవ్ని గొల్లపూడి వరకు విస్తరించాలి అనేది Chandrababu కేంద్రానికి విజ్ఞప్తి చేశారట. విస్తరణను కంచికచర్ల వరకే పరిమితం చేయాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ భావిస్తోంది. సలహా సంస్థ రూపొందించిన ప్రీ ఫీజిబిలిటీ పోర్టల్లో అమరావతి ఓఆర్ఆర్ వరకు విస్తరణ చాలా చాలని ప్రతిపాదించడంతో ఈ మేరకు ఎన్హెచ్ఏ పరిశీలిస్తోంది. దీనిపై Chandrababu స్పందించారు. గతంలో ఉన్న ప్రతిపాదన ప్రకారం గొల్లపూడి వద్ద విజయవాడ బైపాస్ వరకు హైవేని ఆరు వరుసలుగా విస్తరించాల్సిందేనని కోరుతూ కేంద్ర రవాణా అలాగే జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాశారు. ఈ హైవే హైదరాబాద్ విజయవాడ కనెక్టివిటీకి సంబంధించిందని, గొల్లపూడి వరకు విస్తరిస్తేనే ప్రయోజనం ఉంటుంది అని తెలిపారట. ఒక రకంగా బాబు గారు ఎలాగ కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు కాబట్టి, పొత్తులోనే ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీతో బాబు గారు అడిగితే కాదంటారా? ఇప్పటికే ఒక గుడ్ ఒపీనియన్తో ఉన్నారు, గుడ్ కన్సర్న్ ఒక రకంగా. నారా Lokesh గారు కూడా దానికోసమే కదా ఇప్పుడు కేంద్ర పెద్దలందరినీ మొన్న వెళ్ళి కలిసి వచ్చారు, గుడ్ లుక్స్లో ఉండడానికే కదా. ఇప్పుడు బాబు గారు ఆల్రెడీ గుడ్ లుక్స్లో ఉన్నారు, ఆయన అడిగితే ఎందుకు కాదంటారు?